నమస్తే, welcome to C T V news. Metro ఉదయం న్యూస్ ఛానల్ గ్రూపు నుండి సిటీవీ న్యూస్ ఛానల్ ప్రారంభించిన యాజమాన్యం విలేకరులకు శుభాకాంక్షలు తెలిపిన జనగామ జిల్లా రవాణా శాఖ అధికారి జీవి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. అనంతరం మాట్లాడుతూ మీడియా ఎన్నో సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని అన్నారు. అలాగే ఆర్టీఏ సేవలు ఆన్లైన్లో పొందాలని, ఆర్టీఏ నిబంధనలు పాటించి వాహనాలు నడపాలని, రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా స్కూల్స్, కాలేజీ విద్యార్థులకు అవగాహన కల్పించి వారి తల్లిదండ్రులకు తెలిసేలా కార్యక్రమాలు చేపడుతున్నామని, ఈ నెల ముప్పై ఒకటిన ఆర్టీఏ కార్యాలయం ఆవరణలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
కొత్తగా ఛానల్ స్టార్ట్ స్టార్ట్ చేసినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జర్నలిజం అనేది ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో వారధిలాగా ఉండి ప్రజల ప్రాబ్లమ్స్ని ముందుకు తీసుకొచ్చి చాలా దిగ్విజయంగా పనిచేయాలని కోరుకుంటున్నాను. మాది మా డిపార్ట్మెంట్ పరంగా ఈ జనవరి నెల ఆల్ ఓవర్ ఇండియా రోడ్డు భద్రతా మాసోత్సవాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా మేము చాలా స్కూల్స్ విజిట్ చేయడం జరిగింది. అన్ని స్కూల్సే ఎందుకు కాన్సన్ట్రేట్ చేస్తున్నామంటే మనకు భావి తరాలు వాళ్ళే, ఆ పిల్లల్ని బాగా ఎడ్యుకేట్ చేసి మన మన ప్రభుత్వము ముఖ్యంగా మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఇప్పుడు కరికులంలో కూడా ట్రాన్స్పోర్ట్ సబ్జెక్ట్ ఒకటి ఇంట్రడ్యూస్ చేయాలని చూస్తున్నారు హై స్కూల్ పిల్లలకు. చాలా ప్రతి ఇరవై ముప్పై మూడు జిల్లాల్లో ట్రాఫిక్ అవేర్నెస్ పార్కు జిల్లాకొకటి స్కూల్లో పెట్టియాలని ప్రయత్నం చేస్తున్నారు. అందు అందువల్ల చాలా స్కూల్స్ కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. మరియు ఆటో డ్రైవర్స్కు, మ్యాక్స్ క్యాబ్ డ్రైవర్స్కు, లారీ డ్రైవర్లకు, మరియు టూ వీలర్ డ్రైవర్స్కు అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా టూ వీలర్స్ హెల్మెట్ పెట్టుకోవాలని, కార్ వాళ్ళు సీట్ బెల్ట్ ధరించాలని చాలా వాహనదారులకు మరియు స్కూల్ పిల్లలకు కూడా చెప్పడం జరిగింది. స్కూల్ పిల్లలకి ఎందుకు చెప్పామంటే పిల్లలు చెప్తే పేరెంట్స్ వింటారు, తప్పకుండా పిల్లలు చెప్పిన మాట వింటారు కాబట్టి పిల్లలు అయితే గట్టిగా చెప్తారని పిల్లల ద్వారా పేరెంట్స్కు చెప్పిస్తున్నాము. సో ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ ఈ నెల ముప్పై ఒకటి రోజు ఇక్కడ మా ఆఫీస్లోనే బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దానికి అందరూ సహకరించాలని కోరుతున్నాం. Thank you.